గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి అనుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి. జూలైలో బుధుడు, శుక్రుడు, సూర్యుడు కర్కాటక రాశిలో త్రిగ్రహి యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. దీనివల్ల వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించటంతో పాటు వారి ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. జూలై నెలలో ఏ రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. జాగ్రత్తగా పనులు చేసుకోవాలి. డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. ఆస్తికి సంబంధించిన వివాదాల్లో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రేమ సంబంధాలు బలపడటంతో పాటు కుటుంబ సభ్యులతో గడపటానికి అధిక సమయాన్ని వెచ్చిస్తారు. ఖర్చులు పెరగకుండా నియంత్రించుకోవాలి. రెండవది వృషభ రాశి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లభిస్తాయి. రెండో వారంలో కొత్త పరిచయాలు అవుతాయి. ప్రేమ సంబంధాలు శుభప్రదంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు లేదంటే తీర్థయాత్రలకు వెళతారు. శారీరకంగా, మానసికంగా కొంత అలసిపోతారు. పనులు చేయడానికి అవసరమైన ధైర్యాన్ని పొంది చేసుకోవాలి. పనుల విషయంలో సహనం, ధైర్యం అవసరం. మూడవది మిథున రాశి. స్నేహితుల సహాయంతో అపార్థాలు తొలగిపోవటంతో పాటు ప్రేమ సంబంధాలను బలోపేతం చేసుకుంటారు. గతంలో నిలిచిపోయిన పనులు చిన్న ప్రయత్నంతో ప్రారంభమవుతాయి. ప్రత్యర్థులు మిమ్మల్ని అవమానించడానికి చూస్తారు. అయితే వారు విజయం సాధించలేరు. ఈ సమయంలో మీరు తెలివిగా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. నాలుగవది కర్కాటక రాశి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ మీద కోరుకున్న చోటుకు బదిలీ జరుగుతుంది. నెల మధ్యలో దూర ప్రయాణాలున్నాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. బంధువులతో అనుబంధం పెరుగుతుంది. మాట్లాడే మాటలపై పూర్తి నియంత్రణ ఉండాలి. స్నేహితుల సహకారంతో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఇక నాలుగవది సింహరాశి. అదృష్టం కలిసి వస్తుంది. భూమి లేదంటే ఇంటిని కొనుగోలు చేయటానికి ఇది మంచి సమయం. కుటుంబ సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ రావాలి. విలాసాలకు డబ్బును ఖర్చు చేస్తారు. నెల మధ్యలో కుటుంబంతో కలిపి మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. సన్నిహితులతో సమన్వయం చేసుకోవాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.